హాయ్ ఆల్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. అలాగే మీరు అందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత బయటకు వచ్చి చూస్తే రాత్రంతా ఫుల్గా వర్షం వచ్చేసినట్టుందండి. అంతా తడిచిపోయినాయి మ్యాట్స్ అవన్నీ. ఇంకా అవే చూస్తున్నాను అనమాట. ఇంకా లేట్గా లేచానని ఫస్ట్ అయితే ఇంకా కిచెన్లోకి అయితే వస్తున్నాను. నైటే కిచెన్లో గిన్నెలన్నీ కడిగి పెట్టేసుకున్నానండి. లేకపోతే ఇవాళ లేట్గా లేచిన దానికి నాకు మెంటలు వచ్చేస్తూ ఉండేది పనులు అవ్వక. ఇంకా 7:30 అయ్యింది కదా, ఇంకా ఫుల్గా రాత్రి అయితే నిద్రపోయాను అనమాట. కొంచెం ఫ్రీగా ఉంది. ఇంకా ఫీవర్ కూడా కొంచెంగా తగ్గినట్టు ఉందన్నమాట. ఇంక ఈ గిన్నెలన్నీ కడిగి పెట్టాను కదా, ఇవన్నీ ఇప్పుడు ఆర్గనైజ్ చేసేయాలి. మళ్ళీ నేను కుకింగ్ స్టార్ట్ చేసేలోపు, లేదంటే మళ్ళీ పిచ్చి పిచ్చిగా అయిపోతాయి. ఇంకా ఫస్ట్ అయితే ఇడ్లీ బ్యాటర్ ఉందన్నమాట మొన్నటిది కొంచెం, అదిని పాలు బయట తీసి పెట్టేస్తాను. నేను ఇంకా పూజ చేసుకుని వచ్చేసరికి ఇవి నార్మల్ టెంపరేచర్కి వస్తాయి కదా, ఇంక కుక్ చేద్దామని ఫస్ట్ అయితే ఇవి తీసి అయితే బయట పెట్టేస్తాను. ఇంక ఇడ్లీ బ్యాటర్ కూడా ఇవాళకి ఉందన్నమాట. ముందైతే దోశలు అవి వేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా ఇడ్లీ వేసేద్దాంలే అన్నట్టుగా ఇంకా ఇడ్లీ అయితే వేసేస్తాను. ఇంకొంచెమే ఉంది. ఇవాళ మళ్ళీ కొత్తగా పప్పు అయితే నానబెట్టుకోవాలి. మళ్ళీ నేను ఇంకా ఇదొక హెడేక్లా ఉంటుంది నాకు. మీలో ఎంతమందికి ఉంటుందో చెప్పండి. నాకు అస్తమాని పప్పులు కడిగి, మాదేమో పొట్టు మినపప్పు అనమాట. మాకు నార్మల్ చాయ్ మినపప్పు అంత టేస్టీగా అనిపించదు. ఇంకా మేము పప్పు ఇది కొనుక్కుంటాము, పొట్టు మినపప్పు టేస్టీగా ఉంటుంది. కానీ దానికి ఆ పొట్టు తీయడం అంత పెద్ద హెడేక్ కదా, అదొకటే మైనస్ అనమాట. ఇంక ఇవి రెండు బయట తీసేసి ఇల్లు అయితే శుభ్రంగా తుడిచేసుకుంటాను. ఇంకా ఇక్కడ ఇల్లు అయితే తుడుస్తున్నానండి. ఇంక తెలిసిందే కదా, ఇంక మా ఇంట్లో ఆల్మోస్ట్ నా హెయిర్ తప్ప ఇంకేం ఉండదు డస్ట్. ఇదంతా నా హెయిర్ అనమాట. కుట్ల కుట్ల కింద ఊడిపోతుంది. నిన్న ఒక సిస్టర్ కామెంట్ చేశారు, స్ట్రెస్ వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అని. అవునండి, మనకి ప్రాపర్ స్లీప్ లేనప్పుడు అన్ని డిసీజెస్ వస్తాయి కదా, ఇంకా మనం ఏమీ చేయలేము. తను కూడా పాప నాలాగే సఫర్ అవుతున్నారంట. ఇంకా వర్కింగ్ ఉమెన్స్కి ఉన్న కష్టాలే కదండి. మనకేమో జాబు అలవాటైన వాళ్ళు మనం ఇంట్లో ఉండలేము, ఒక రూపాయి సంపాదించుకుంటే ఉంటుంది, కానీ ఇంట్లో కూర్చొని టీవీ చూస్తే ఏమొస్తుందని కష్టపడే వర్కింగ్ ఉమెన్స్ చాలామంది. కొంతమంది ఇంటిని మేనేజ్ చేయడానికే చాలా కష్టపడతారు, కానీ పాపం కొంతమంది అయితే రెండు బ్యాలెన్స్ చేసుకుంటారు. మా కొలీగ్స్ చాలామంది పిల్లలతో వాళ్ళతో కూడా వర్కింగ్ చేస్తూ ఉంటారండి. నాకు వాళ్ళే ఒక ఇన్స్పిరేషన్ అనమాట. నేను ఇంకా మా ఇద్దరమే కదా, మా ఇద్దరికి నేను మేనేజ్ చేసుకోలేకపోతున్నాను. వాళ్ళు ఒక పక్కన బాక్స్లని అవన్నీ, ఇంకా హస్బెండ్ అని, ఇంట్లో రెస్పాన్సిబిలిటీస్ అని వాళ్ళు ఇంకా ఎంత కష్టపడుతున్నారు. అట్లీస్ట్ నేను ఇది చేయలేనా అని నాకు అనిపిస్తుంది. వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకుంటాను నేను. ఇంక ఇక్కడైతే ఫ్రెష్ అయ్యి వచ్చేసానండి. వచ్చిన తర్వాత ఇంకా దీపారాధన చేసుకుందామని చెప్పి ఇంకా పూజకైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకొకటి అండి, మా హస్బెండ్కి నాకు ఎప్పుడు ఒక విషయం మీద డిస్కషన్స్ వస్తాయి. తను ఏమంటారంటే చిన్న చిన్న వర్క్సే కదా అంటే, ఎలా అంటే నాకంటే ఏదైనా నాకు మా మెయిన్ వర్క్స్ వచ్చేసి వంట చేయడం, వాషింగ్ ఇలాంటివి నాకు మెయిన్ వర్క్స్ కింద కనిపిస్తాయి. తనేంటంటే చిన్న చిన్నవి కూడా ఇవి చేసేసుకోవచ్చు కదా, ఇవి చేసుకుంటే అయిపోతాయి కదా అని అంటారు. నాకేమో నేను మెయిన్ వర్క్స్ కంప్లీట్ చేసి రెస్ట్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. ఈ విషయం మీద నాకు తనకి వీక్లీ ట్వైస్ అయినా గొడవలు అవుతూ ఉంటాయి అన్నమాట. నాకేమో నేను వర్కింగ్ కదా, నాకు నిద్ర ఉండదు, నేను మెయిన్ మెయిన్ ఇవి చేస్తున్నాను, ఇంక ఇవి కూడా చిన్న చిన్నవి పట్టించుకుంటావా అన్నట్టు నా పాయింట్ ఆఫ్ వ్యూ అనమాట. తనేమో అన్నీ చేసిన దానివి ఇది చేయలేవా, ఇది చేస్తే అయిపోతుంది కదా, ఇవి చిన్న వర్క్స్ కదా అని తను అంటారు. నాకు మూడ్ బాగున్నప్పుడైతే ఏదో కొంచెం జోవియల్గా తీసుకుంటాను. కానీ ఎప్పుడైనా స్ట్రెస్డ్గా లేదా కొంచెం మూడ్ బాగాలేనప్పుడు ఇవే మాకు పెద్ద గొడవలు అయిపోతూ ఉంటాయి. పెద్దవంటే జుట్టు జుట్టు పట్టేసుకుని ఏం కాదండి, అలా ఆయన ఒక మాట అనడం, నేను దానికి సమాధానం చెప్పడం, వెంటనే మళ్ళీ నేను రియలైజ్ అవుతాను, అవును కదా నిజంగా ఇంత పని చేసిన దాన్ని ఒక్క 2 minutes దీనికి స్పెండ్ చేస్తే ఈ వర్క్ కూడా కంప్లీట్ అయిపోతుంది కదా అని అనిపిస్తుంది అనమాట. లేదు అంటే నా మూడ్ బాగోకపోతే ఏంటి ఇన్ని చేసినా కానీ నన్ను ఎలా అంటున్నారు, నేను వర్కింగ్ కదా, నన్ను ఎందుకు ఎలా అనాలని చెప్పేసి కొంతసేపు ఫీల్ అవుతాను. ఒకవేళ మూడ్ బాగున్నా బాగోకపోయినా ఏదైనా కానీ ఒక హాఫ్ అన్ అవర్లో నేను రియలైజ్ అయిపోతాను, అవును తను చెప్పినా మన మంచికే కదా, తను నన్ను బాగా అర్థం చేసుకుని సపోర్ట్ చేస్తున్నారు కదా, ఇది కూడా మంచిగా చెప్తున్నారు కదా అని అర్థం చేసుకుంటాను. ఇంక ఇక్కడైతే దీపారాధన కూడా చేసుకుంటున్నానండి. నాలాగే చాలామంది వర్కింగ్ ఉమెన్స్కి ఇంట్లో ఇలా అనిపిస్తుందా లేకపోతే నేనే ఓవర్ ఫీల్ అయిపోతున్నానా అనేది తెలియదండి. మీలో ఎవరైనా చూస్తుంటే కనుక కింద కామెంట్ చేయండి. నా పాయింట్ ఆఫ్ వ్యూ అండ్ మా హస్బెండ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చూడండి. ఇంక ఇక్కడ ఇడ్లీ అయితే కంప్లీట్ అయిపోయినాయండి, తీసి బాక్స్లో అయితే పెట్టేశాను. అంటే వర్కింగ్ చేస్తున్నాను కదా అని పొగరు కాదు, అదొక బాధ అనమాట. ఇన్ని రోజులు నాకు ఏ రెస్పాన్సిబిలిటీ లేదు, ఇప్పుడు సడన్గా నేను రెస్పాన్సిబిలిటీస్ తీసుకొని అది ఇది మేనేజ్ చేసుకోవడం చాలా కష్టంగా అనిపిస్తుంది. బాగా ఉంది నేను చేసుకుంటున్నాను, కొంచెం స్టామినా ఉన్నప్పుడు ఇవన్నీ నాకు చాలా ఈజీగా అనిపిస్తాయి. ఎప్పుడైనా చేసుకోలేనప్పుడు ఇలాంటి ఇష్యూస్ వస్తాయి. మేబీ మ్యాక్సిమం హస్బెండ్ అండ్ వైఫ్స్కి ఇలాంటివే పెద్ద పెద్ద గొడవలు అయిపోతాయేమో, ఇంకా మేము తక్కువగానే డిస్కషన్స్ వస్తున్నాయని అనుకుంటాను. ఏదైనా కానీ లిమిట్లో మనం ఉంటే పర్లేదండి, ఇది కొంచెం ఎక్కువైతేనే గొడవలు అనేవి వస్తాయి కదా. నేనైతే ఇలా అనుకుంటాను, అడ్జస్ట్ అయిపోవడానికే చూస్తాను, కానీ వెంటనే అయితే నోరు జారేస్తాను అనమాట, దీనివల్లే ప్రాబ్లమ్స్. ఇంక ఇవాళ ఇడ్లీతో పాటు రాగి జావ కూడా చేస్తున్నానండి. ఇంక చాలా రోజులైంది రాగి జావ చేసుకుని, వర్షం కూడా పడుతుంది కదా, కొంచెం బాగుంటుందని రాగి జావ చేస్తున్నాను. పక్కనే అలాగే కొబ్బరి చట్నీ, నిన్న గుడికి వెళ్ళాను కదా, కొబ్బరి ఉంది ఇంకా ఇంట్లో, దాన్ని అయితే చట్నీ కింద చేసేస్తున్నాను. ఇంకా క్లిప్ ఏం యాడ్ చేయలేదు, అందరికీ తెలిసిందే కదా. అండ్ మీలో ఎంతమంది నాలాగా ఆలోచిస్తారు అనేది కింద కామెంట్ చేయండి. చాలామంది లేడీస్ అడ్జస్ట్ అయ్యి ఉండేవాళ్ళు ఉన్నారు, అర్థం చేసుకొని రియలైజ్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది అర్థం చేసుకోలేక కొంచెం షార్ట్ టెంపర్తో గొడవలు పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఎవరిది కరెక్ట్ అనేది మన పాయింట్ ఆఫ్ వ్యూలో మనది మనం చూసుకుంటే మనకి ఏమీ తెలియదండి. అవతల వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మనం ఆలోచించినప్పుడే ఎలా ఉండాలనేది అర్థమవుతుంది. నేనే నా పర్సనల్గా నేను చాలాసార్లు ఎక్స్పీరియన్స్ చేశాను. నేను షార్ట్ టెంపర్లో ఉన్నప్పుడు ఏంటి నాకు ఇలా అవుతుంది, నన్ను ఇలా ఎందుకు అంటున్నా, నేను ఇంత చేస్తున్నాను అనిపిస్తుంది. అదే నా మూడ్ బాగుండి నేను మంచిగా ఉన్నప్పుడు ఈ చిన్నదే కదా దీనికి ఏముంది, అవును తను చెప్పాడు తర్వాత చేద్దాం, లేదంటే కూల్గా చెప్దాం అని అనుకుంటాను. అదే మనలో ఆ షార్ట్ టెంపర్లో ఉన్నప్పుడు మనం ఇచ్చే ఆన్సర్కి కూల్గా ఉన్నప్పుడు ఇచ్చే ఆన్సర్ వల్ల ఎంత చేంజ్ ఉంటుందంటే, అప్పుడు తను కూడా అదే మూడ్లో ఉంటారు, తను కూడా వర్క్ చేస్తారు, తను కూడా ఆ మూడ్లో ఉన్నప్పుడు గొడవ పెరుగుతుంది. తను అప్పుడు జోవియల్గా ఉంటే గొడవ ఉండదు. ఇద్దరు ఒకటే షార్ట్ టెంపర్లో ఉన్నప్పుడు ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అందుకే ఎవరో ఒకరు కాంప్రమైజ్ అయ్యి లైఫ్ని లీడ్ చేయాలి. ఇద్దరు వర్కింగే చేస్తున్నప్పుడు ఒకరినొకరు సపోర్ట్ చేసుకోవాలండి. అంటే ఎప్పుడూ మనమే అర్థం చేసుకోవడం కాదు, అవతల వ్యక్తులు కూడా మనల్ని అర్థం చేసుకుంటేనే లైఫ్లో మనం ఒక గోల్ని సెట్ చేసుకోగలుగుతాం, అలాగే రీచ్ అవ్వగలుగుతామని అనుకుంటాను. ఇంకా నేనైతే అలా అనుకుంటున్నానండి. మీకు ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఇక్కడైతే టిఫిన్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా అది మా హస్బెండ్ ప్లేట్ అనమాట. హెల్తీగా రాగి జావ అవి వేసి ఇచ్చేసాను. మనకు అలాంటివి ఏం అలవాటు ఉండవు కదా, మనం ఇడ్లీ అలాగే దానికి ఇడ్లీ కన్నా ఎక్కువ క్వాంటిటీ చట్నీ వేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను. మనకి జావలు అవి ఎక్కువ పొద్దునే. ఇంకా నాకు ఆల్రెడీ టీ పెట్టుకుంటాను. ఇంకా ఫస్ట్ అయితే ఆకలేసేస్తుంది, అందుకే ముందు ఈ తినేసిన తర్వాత టీ పెట్టుకుంటాను. అసలు మరుగుతుంది కదా ముందు పెట్టేసుకుందాం అన్నా కూడా అంత ఉండలేని ఆకలి అనమాట. ఇంకా అందుకే ఇడ్లీ తీసుకుని మా హస్బెండ్ దగ్గరికి వెళ్ళిపోయాను అనమాట. తను తింటున్నారు, నేను ఇక్కడ తింటున్నాను. నిజంగా కొబ్బరి చట్నీ అయితే ఇవాళ సూపర్ వచ్చింది. ఎప్పుడైనా వీడియోలో చూపిద్దామంటేనేమో సరిగా కుదిరి సావదు, ఇప్పుడేమో చక్కగా ఉందనమాట. ఎంత బాగుందో స్పైసీ స్పైసీగా. మొన్న కూడా ఇలాగే చేసుకుందాం ఫీవర్ వచ్చినప్పుడు అనుకున్నాను, కానీ సెట్ అవ్వదండి. ఏంటో నా వంటలు ఒక్కొక్కసారి ఏదో చేసేద్దాం అన్న రోజు అస్సలు సెట్ అవ్వవు, ఏదోలే చేద్దాంలే అనుకున్న రోజు చాలా బాగా అవుతాయి. తర్వాత నేను ఇది ఎలా చేశానని ఆలోచిస్తే నాకు గుర్తు కూడా ఉండవు, ఎందుకంటే నేను అసలు కాన్సన్ట్రేట్గా చెయ్యను కదా. ఇప్పుడు మూడ్ బాగుండి మంచిగా చేద్దాం, అలా చేద్దాం, ఇలా చేద్దాం అన్న రోజు ఫ్లాప్ అయిపోతాయి. ఏదో ఒకటిలో ఏదో ఒకటి చేసేద్దాం అన్న రోజేమో హిట్ అవుతాయి. కానీ అది ఎలా చేశానో నాకే తెలీదు. అండ్ ఇంకొకటి అండి, ఇక్కడ ఇడ్లీ అయితే తినేసాను, ఇంకా టీ కూడా పెట్టేశాను అనమాట. ఇంకొకటి ఏంటంటే నాకు ఇడ్లీస్ సరిగా రావట్లేదండి క్వాంటిటీ. నేను 1 గ్లాసు మినపప్పుకి 2 గ్లాసు రవ్వ అయితే తీసుకుంటున్నాను. అంతా బాగానే చేస్తున్నాను, కానీ నాకు ఇడ్లీ ఒక్కొక్కసారి చాలా మంచిగా వస్తాయి, ఒక్కొక్కసారి ఏమో గట్టి రాయల్లా వస్తాయి. ఈ బ్యాటర్ వేసిన ఫస్టే చాలా బాగా వచ్చాయండి. ఈరోజు మళ్ళీ కొంచెం గట్టిగా అయిపోయినాయి. మా హస్బెండ్ కంప్లైంట్ చేస్తున్నారు నీకు ఇడ్లీ చేయడం రాదని. అసలు ఎలా చేయాలో నాకు అర్థం కావట్లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. నేనైతే పొట్టు మినపప్పు యూస్ చేస్తున్నాను. మరి అక్కడికి ఒక్కొక్కసారి 1 గ్లాస్కి 2 గ్లాస్ రవ్వ కాకుండా ఒకసారి కొంచెం తగ్గించి వేస్తున్నాను, ఒకసారి పెంచుతున్నాను. ఎలా వేసినా కానీ పర్ఫెక్ట్గా అయితే రావట్లేదు మెత్తగా. ఎవరికైనా తెలిస్తే కనుక ప్లీజ్ అండి కామెంట్ చేయండి. మీకు తెలిసిన విషయాన్ని నాకు చెప్పడం వల్ల నేను కొంచెం నేర్చుకుంటాను అంతే. ఎందుకంటే ఈ విషయంలో నేను బాగా సఫర్ అవుతున్నాను. మా మదర్ అయితే నాకు 1 గ్లాస్కి 2 గ్లాస్ రవ్వ అని చెప్పారు. మా అమ్మ దగ్గర ఇడ్లీ బాగానే వస్తాయి, మరి నాకెందుకో రావు. అండ్ ఇక్కడ ఇంకా టీ కూడా పెట్టేసుకున్నాను అనమాట. తీసుకుని మా హస్బెండ్ దగ్గరికి వెళ్ళి కాసేపు మాట్లాడుకున్నాం. తనైతే ఆఫీస్కి వెళ్ళిపోయారు. నేనైతే కొంచెంసేపు రెస్ట్ తీసుకొని వంట అయితే కుక్ చేస్తానమాట. అండ్ ఇవాళ blog అయితే ఇదేనండి. నచ్చితే కనుక please like, share and subscribe.